Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు పట్టణంలో ప్రైవేట్ పాఠశాలల అసోసియేషన్ ఆధ్వర్యంలో గురువారం గౌతమి మోడల్ స్కూల్లో క్రీడల పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ క్రీడలకు ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా డీఈఓ రేణుకాదేవి క్రీడల పతాకాన్ని ఎగురవేసి జ్యోతి ప్రజ్వలన నిర్వహించి విద్యార్థుల చేత క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ క్రీడలలో 20 ప్రైవేట్ పాఠశాలల నుంచి వివిధ క్రీడలకు గాను మొత్తం 1500 మంది విద్యార్థులు పోటీలలో పాల్గొంటున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాండూరు మండల విద్యాధికారి వెంకటయ్య గౌడ్, ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, వ్యాయామ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
वरदे कामरूपिणी विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। पद्मपत्रा विशालाक्षी पद्मकेसरवर्णिनी नित्यं पद्मालया देवी सा मां पातु सरस्वती। केसरवर्णिनी नित्यं पद्मालया देवी सा मां पातु सरस्वती।
Next we have Vishwaveda High School. After Vishwaveda High School, we have the host school, Gautami Model School.
Followed by Vedic Visista. Vedic Visista, the school are on the march. Amongst this, we don't know who is Usain Bolt, who is PT Usha, who is Sindhu. So we are going to eagerly wait for their performance. Next we
ఎంతకి ఓనరా?